హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు వీడియోలో మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ ఏంటో చూపిస్తాను. ఇదిగోండి ఉద్దివడలు, అందులోకి కాంబినేషన్గా పల్లీ చట్నీ. ఇదిగోండి ఇప్పటికైతే ఇవి ఓన్లీ ఇవి ఫైవ్ మాత్రమే వేశాను. ఇదిగోండి ఇంకా అయితే పిండి ఉంది ఇక్కడ. ఇదిగోండి ఒకసారి అయిపోయింది. ఇలాగా ఇది కడ్డీ పుల్ల అనమాట. ఇలా తీసి పెట్టేయడం వల్ల ఆయిల్ అనేది పెంకులోకి ఇలాగ కారుతూ ఇలాగ పడుతూ ఉంటుంది. ఇదిగోండి మిగతా వాటివి కూడా ఇలాగ మొత్తం అయితే వేసేసుకోవాలి. చాలా మందికి వడలు అయితే వేయనీకి రాదు కదండి, వాళ్ళకి సింపుల్గా ఒక టిప్ చెప్తాను. ఇలాగ టీ జెల్ టీకి ఉంటుంది కదా ఇది, ఇదిగోండి ఇలాగా మీకు ఎంతవి కావాలంటే అంత వడలు అయితే చేసేసుకోవాలి. ఇదిగోండి ఇలాగ మొత్తం స్ప్రెడ్ చేసేసుకొని చూపి చూసారా చూసారా ఎంత నీట్గా వచ్చిందో. ఇదిగోండి ఇంకొకటి చూపిస్తాను. ఇలాగ వేసేసుకొని ఇదిగోండి చూసారా, అంటుకొని కూడా అంటుకోలేదు, ఎలా ఈజీగా వచ్చాయి. ఇదిగోండి వడలు చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. ఇదిగోండి లోపల అయితే కుక్ అయ్యింది. సౌండ్ వినిపిస్తుందా? ఇవే అండి మా ఇంట్లో ఈరోజు బ్రేక్ఫాస్ట్. మీరేం చేసుకున్నారో కామెంట్ చేయండి. అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు మర్చిపోవద్దు. బాయ్.